Please do subscribe to Prajabheri News Channel.
ఇట్లా సీరియల్గా రా.
ఇప్పుడు మాకు అందరికీ తీసుకొని స్వామికి.
అందరు వచ్చేటట్టు చూడమ్మా, అందరి ఫోటోలు వచ్చేటట్టు చూడు.
సీతారాం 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 సీతారాం.
సీతారాం సీతారాం.
గోపాలకృష్ణ భగవాన్.
భగవానికి జై.
అత్యంత వైభవంగా ప్రపంచంలో ఎక్కడి లేని విధంగా శ్రీ వీరమల్లి రమేష్ గుప్తా గారి సంకల్పంతో ఆలయ శుద్ధి కమిటీ వారు ఏర్పాటు చేసుకొని ప్రతి బుధవారం జీర్ణోద్ధరణ ఆలయాలు కానీ పాత ఆలయాలు కొత్త ఆలయాలు శుభ్రం చేస్తూ ఆ స్వామివారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. మీ అందరికి కూడా ఆ స్వామివారి సమస్త దేవతల అనుగ్రహం ఉండుగాక. విశేషంగా ఈ సంవత్సరం మనకు వీరమల్లి రమేష్ గుప్తా గారు ప్రతి సంవత్సరము ఒక ట్రాక్టర్ గడ్డి పంపేది. పోల ప్రభాకర్ గుప్తా, గంగాస్థాన్ గారు, వీరమల్లి గారు మూడు ట్రాక్టర్ల గడ్డి పంపిన మన ఆవులకు. మన దగ్గర సుమారు ముప్పై ఆవులు ఉన్నాయి. ఈ ప్రతి సంవత్సరం పంపినట్టు ఈ సంవత్సరం కూడా పంపిండ్రు. వారికి మీ అందరికి కూడా గోమాతల శుభాశిస్సులు.
చున్ని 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 చున్ని.
చున్ని పంపుతున్నారు మాకు అమావాస్య అమావాస్యకు. కావున మీ అందరికి కూడా శుభ శుభాశ.
कोदण्डकुतुकम् तिरश्चीनो यत्र श्रवणपथमुल्लङ्घ्य विलसन् अपाङ्गपुरद्दण्डाभोगप्रतिफलितताटङ्कयुगलम् चतुश्चक्रं मन्ये तव मुखमिदं मन्मथरथम् यमारुह्य गृह्यत्यवनिरतमर्केन्दुचरणम् महावीरो मारप्रमदपतये सज्जितवते।